హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela twenty four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి మారుతి బ్రెజా, విటారా బ్రెజా రెండు వేల పద్దెనిమిది వీడిఐ, సారీ వీడిఐ జెడ్డీఐ. చూపిస్తాను బండి, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ముందు బండి చూడండి, తర్వాత డీటెయిల్స్ అనేది చెప్తాను. Okay, D L number, white colour, alloy wheels కూడా వచ్చినాయి, చూసుకోవచ్చు. టైర్స్ వచ్చి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి front. Okay, ninety percent tyres ఉన్నాయి.
टाइम में जब हम लोग आए थे ना।
ఫిఫ్టీ వన్ థౌజండ్ డ్రైవ్ అయిందన్న, యాభై ఒకటి. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్డ్. కొంచెం టూ డేస్ త్రీ డేస్ నుంచి ఢిల్లీలో వర్షం అన్న, కొంచెం అందుకే డస్ట్గా ఉంది. డైరెక్ట్ పార్టీ వెహికల్ చూసుకోవచ్చు. ఇది వీడిఐయే కానీ కంపెనీ అలో వీల్స్ కూడా వేయించుకున్నారు. ఇది సుజుకి అలో వీల్సే, బయట మార్కెట్ అలో వీల్స్ కాదు. కొంచెం అదంతా డస్ట్ అన్న. త్రీ డేస్ నుంచి రైన్ ఉండటం వల్ల కొంచెం డస్ట్గా ఉంది బండి అంతే. కానీ ఎటువంటి హెవీ స్క్రాచెస్ అని లేదు, చూసుకోవచ్చు. వీడిఐ రెండు వేల పద్దెనిమిది బండి. దీనికి బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది, మేము మనందరికీ తెలుసు. Two thousand eighteen V D I. Stepney వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అలా ఉంటుందన్న. ఎటువంటి రస్టింగు లేదు దీంట్లో. డిక్కీలో మనం చూసుకోవచ్చు, కానీ స్టెప్నీ ఫార్టీ పర్సెంటే ఉంది. జాక్ కిట్ ఉంది. ఓకే, మనకి ఎక్కడ రస్టింగ్ అనేది లేదు బండిలో. అండర్ బాడీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్.
బ్యాక్ టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయన్న, ఫ్రంట్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటీరియర్ అనేది బాగుంది మనకి, సీట్ కవర్స్ కానీ అంత ఇంటీరియర్ బాగుంది, చూసుకోవచ్చు. Entrance plate, front tyres ninety ఉన్నాయి, బ్యాక్ టైర్స్ సెవెంటీ ఉన్నాయి. టైర్స్ అయితే ఇప్పుడు ఏం చూసుకోక్కర్లేదన్న. ఎటువంటి హెవీగా మనకి స్క్రాచెస్ అనేది లేదు ఎక్కడ, జస్ట్ కనీ కనిపించని ఒకటి రెండు ఉన్నాయి. కొంచెం డస్ట్గా ఉందంటే వెహికల్, ఎందుకంటే టూ త్రీ డేస్ నుంచి రైన్స్ పడినాయి ఇక్కడ. మనకు వచ్చేసి right side apron, left side ఇవన్న company నుంచి వచ్చింది మనకి యాప్రాన్ అంతా తీసాను ఇప్పుడే. లెస్ డ్రైవెన్ వెహికల్, ఇంజన్ చాలా బాగుంది. ఒకసారి స్టార్ట్ చేస్తాను, చూపిస్తాను చూడండి. స్టార్ట్. మనకి ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ వైట్ స్మోక్ కానీ లేదు. ఇంజన్ గేజ్ నుంచి చూడొచ్చు. చూడ రేస్దేనా? ఓకే, ఒకసారి సెల్ఫ్ అనేది మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తాను చూడండి. సెల్ఫ్ అనేది ఆఫ్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను చూడండి. ఓకే, సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. అమరాన్ బ్యాటరీ ఉంది, కంపెనీ బ్యాటరీ. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు చూపించడం జరిగింది. వెహికల్ వచ్చేసి మరి ఇప్పుడు డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. రెండు వేల పద్దెనిమిది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. కీస్ టూ కీస్ ఉన్నాయో లేదో కనుక్కుంటాను. Central locking, V D I, after market company alloy wheels చేయించుకున్నారు, బయట అలవీల్స్ కాదు, దీనికి అలవీల్స్ రావు, కంపెనీ అలవీల్స్ చేయించుకున్నారు. ఓనర్షిప్ వచ్చేసి సెకండ్ అన్న, ఒకటే ఫ్యామిలీలో సెకండ్ ఓనర్షిప్ అయింది. Okay, fifty one thousand very less driven. Vehicle condition వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ సీల్డ్ ఇంజన్, ఇంజన్ చాలా బాగుంది. సెకండ్ ఓనర్ ఒక్క ఫ్యామిలీలోనే, fifty one thousand less driven. మీకు ఎవరికైనా కావాలనుకుంటే బండి కంపెనీలో చూపించుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, ఆంధ్ర తెలంగాణలో లేదు. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది, కానీ వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు.
దయచేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇలాంటి వెహికల్స్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, పెడతాను. ఇంకా త్రీ ఇంకా రెండు బ్రేజాలు ఉన్నాయి, పెడతాను. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి టైం పాస్ కాల్ చేయొద్దన్న, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మీరు టైం పాస్ కాల్ చేయడం వల్ల రియాలిటీగా చేసే వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి టైం పాస్ కాల్ చేయొద్దు. ఈ వెహికల్ మీకు చెప్పాను. ఫర్దర్గా ఏదన్నా డీటెయిల్స్ కావాలనుకున్నా ఓకే, మీకు ఫైనల్ ప్రైస్ కావాలనుకున్నా నాకు కాల్ చేయండి, చెప్తాను. ఓకేనా, బాయ్.